హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్ అండి. సూది దారం అలా ఏమీ లేకుండా శారీకి ఫాల్ కుట్టడం అండి. ఒక చిన్న టిప్ తోటి ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. ఇలా కట్ వర్క్ ఉన్న శారీస్, స్టోన్స్ ఎక్కువ ఉన్న శారీస్కి అయితే ఫాల్ వేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఇలా మిషన్ మీద కుట్టాలంటే చాలా సూదులు అయితే ఇరిగిపోతాయండి, ఎందుకంటే అది కుట్టడం చాలా కష్టం. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి శారీస్ని చాలా చక్కగా మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చు. అది ఎలా అంటే, ఫెవికాల్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం ఫాల్కి పెట్టుకొని శారీకి అయితే అతికించుకుంటూ వెళ్ళిపోవాలి. శారీకి అయితే ఫెవికాల్ పెట్టొద్దండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగానే ఫాల్కి ఫెవికాల్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే చక్కగా అనేది ఫాలు శారీకి అతుక్కుపోతుంది. ఇది ఊడిపోతుందన్న భయం కూడా ఏమి ఉండదు, చాలా చక్కగా అతుక్కుపోతుంది. ఇలా కట్ వర్క్ వచ్చిన కాడ కొంచెం పైకే ఫాల్ అనేది పెట్టుకోవాలి. చాలా నీట్గా ఉంటుందండి, బా చాలా బాగుంటుంది కూడా. ఇలా శారీ మొత్తం పెట్టుకున్న తర్వాత అయితే ఇలానే ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ అలానే గాలికైతే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇలాగా ఇక ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే చాలా హై హీట్కి అయితే చాలా చక్కగా వేడికి మొత్తం గమ్ అనేది కరిగిపోయి చక్కగా అతుక్కుపోతుంది. చూడండి ఎంతో నీట్గా ఉంది కదా, ఎలాంటి ముడతలు లేకుండా చక్కగా వస్తుంది. ఈ టిప్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.